సుప్రీంకోర్టులో చంద్రబాబుకు భారీ ఊరట లభించింది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో గత ప్రభుత్వం దాఖలు చేసిన బెయిల్ రద్దు పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేసింది. పిటిషన్ను కొట్టివేస్తున్నట్లు జస్టిస్ బేలా ఎం త్రివేది ధర్మాసనం ఉత్తర్వులు జారీ చేసింది. సుప్రీంకోర్టులో చంద్రబాబుకు ఊరట లభించింది. స్కిల్ కేసులో బెయిల్ రద్దు చేయాలని గత ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్ను ధర్మాసనం కొట్టివేసింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, చెప్పండి, సుప్రీంకోర్టు ఉత్తర్వులకు సంబంధించి తాజా సమాచారం ఏంటి?
స్కిల్ డెవలప్మెంట్ కు సంబంధించిన కేసులో ఆంధ్రప్రదేశ్ లో భారీ అవకతవకలు చోటు చేసుకున్నాయి. ముఖ్యమంత్రిగా చంద్రబాబు వ్యవహరించిన సమయంలోనే ఇవన్నీ చోటు చేసుకున్నాయి కాబట్టి తాము విచారణ జరుపుతున్నాము అని చెప్పి గత ప్రభుత్వం చంద్రబాబుపై కేసు నమోదు చేసి దాదాపు యాభై మూడు రోజుల పాటు జైల్లో నిర్బంధించింది. ఆ దానికి సంబంధించినటువంటి వ్యవహారంలో చంద్రబాబుకు నవంబర్ రెండు వేల ఇరవై మూడు నవంబరులో చంద్రబాబుకు హైకోర్టు బెయిల్ మంజూరు చేస్తూ ఆదేశాలు ఇచ్చింది. చంద్రబాబుకు బెయిల్ మంజూరు చేస్తూ ఇచ్చినటువంటి ఆదేశాలను గత ప్రభుత్వం సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. చంద్రబాబుకు మంజూరు చేసినటువంటి బెయిలు రద్దు చేయాలని, చంద్రబాబుకు బెయిల్ ఇవ్వడం ద్వారా కేసుపై తీవ్రమైనటువంటి ప్రభావం పడుతుందని చెప్పి ఈ కేసులో చంద్రబాబుకు మంజూరు చేసినటువంటి బెయిల్ రద్దు చేయాలని చెప్పి కోరారు. ఆ తర్వాత ప్రభుత్వం అనేక సందర్భాల్లో ఈ కేసు విచారణకు వచ్చినప్పటికీ కేసులో జోక్యం ప్రస్తుతం ఈ రోజు జరిగినటువంటి విచారణ సందర్భంగా జస్టిస్ బేలా త్రివేది ధర్మాసనం చంద్రబాబుకు భారీ ఊరటనిచ్చింది. ఈ కేసులో ఇప్పటికే ఛార్జ్షీట్ దాఖలు చేశామని, ఛార్జ్షీట్ దాఖలు చేసి కేసు దర్యాప్తు సంబంధించి ట్రయల్ కు సంబంధించినటువంటి పురోగతి కొనసాగుతోందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తరపు న్యాయవాది ముకుల్ రోహత్గీ హాజరై అనేక వివరాలను కోర్టు ముందు అందించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఛార్జ్షీట్ కూడా దాఖలైనటువంటి నేపథ్యంలో ఛార్జ్షీట్ దాఖలయ్యి కేసుకు సంబంధించినటువంటి దర్యాప్తు కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో తాము జోక్యం చేసుకోవడానికి ఏమీ లేదు, బెయిల్ రద్దు చేయాలన్నటువంటి పిటిషన్ కు అర్హత లేదు అని చెప్పి సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ బేలా త్రివేది నేతృత్వంలోని ధర్మాసనం స్పష్టం చేస్తూ కేసు దర్యాప్తుకు అవసరమైన సందర్భంలో పూర్తిగా సహకరించాలని మాత్రమే తాము సూచించగలమని, అంతకు మించి ఈ కేసులో ఈ పిటిషన్ లో జోక్యం చేసుకోవడానికి ఏమీ లేదు, హైకోర్టు మంజూరు చేసినటువంటి బెయిల్ రద్దు చేయడానికి ఎలాంటి అంశాలు కనిపించడం లేదు అని చెప్పి జస్టిస్ బేలా త్రివేది వ్యాఖ్యానిస్తూ రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం దాఖలు చేసినటువంటి బెయిల్ పిటిషన్ ను బెయిల్ పిటిషన్ డిస్మిస్ చేస్తూ సుప్రీంకోర్టు ఈ రోజు కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది.
రైట్, ధన్యవాదాలు అరుణ్.